టీమిండియా క్రికెటర్లతో బాలీవుడ్ హీరోయిన్లు చాలా మంది ప్రేమాయణం సాగించారు. కపిల్ దేవ్, సౌరవ్ గంగూలీ, యువరాజ్ సింగ్, ధోనీ వంటి క్రికెటర్లు హీరోయిన్లతో డేటింగ్ చేశారు. నేటి తరం హీరోయిన్లు సైతం క్రికెటర్స్తో ఎఫైర్లు కొనసాగిస్తున్నారు. అయితే టీమిండియా క్రికెటర్ ఓ హీరోయిన్ను ప్రేమ వివాహం చేసుకున్నాడు. కట్ చేస్తే ఈ జంట విడాకులు తీసుకుంటున్నారనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఆ క్రికెటర్ మరెవరో కాదు, team India star bowler Yuzvendra Chahal. Chahal వైవాహిక జీవితం గురించి గత కొద్ది రోజులుగా అనేక వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. చాహల్, అతని భార్య ధనశ్రీ వర్మ విడాకులు తీసుకుంటున్నారంటూ కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. యుజ్వేంద్ర చాహల్ భార్య ధనశ్రీ వర్మ పాపులారిటీ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఆమెకు సోషల్ మీడియాలో ఫుల్ క్రేజీ ఉంది. ధనశ్రీ వర్మ డ్యాన్సర్గా, కొరియోగ్రాఫర్గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా కూడా ఆమె ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది. ధనశ్రీ వర్మ తెలుగులో హీరోయిన్గా కూడా నటిస్తోంది. అయితే గత కొంతకాలంగా యుజ్వేంద్ర చాహల్, ధనశ్రీ వర్మల మధ్య అభిప్రాయ భేదాలు రావడంతో వీరు విడిగా ఉంటున్నారనే ప్రచారం ఊపందుకుంది. ఇదే సమయంలో చాహల్ తన భార్య ధనశ్రీతో ఉన్న ఫోటోలన్నింటినీ తొలగించాడు. ధనశ్రీ కూడా చాహల్ను అన్ఫాలో చేసింది. అంతకుముందు ధనశ్రీ వర్మ తన ఇన్స్టాగ్రామ్లో తన పేరు నుంచి భర్త పేరును తొలగించింది. దీంతో అప్పటి నుంచి వీరి విడాకుల గురించి పుకార్లు చేస్తున్నాయి. ఇప్పుడు ఇద్దరు ఒకరినొకరు అన్ఫాలో చేయటంతో ఇప్పుడు నిజంగానే విడాకులు తీసుకుంటున్నట్లు తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇదే సమయంలో చాహల్ చేసిన ఓ పోస్టు ఇప్పుడు సంచలనంగా మారింది. నిజమైన ప్రేమ చాలా అరుదు, నా పేరు కూడా అలాంటిదే అంటూ సోషల్ మీడియాలో పేర్కొన్నాడు చాహల్. దీంతో చాహల్ చేసిన ఈ పోస్టు నెట్టింట వైరల్గా మారింది. సరిగ్గా ఇదే సమయంలో చాహల్, ధనశ్రీ వర్మ విడాకుల భరణం గురించి కూడా ఓ వార్త వైరల్గా మారింది. భరణం క్రింద చాహల్ నుంచి ధనశ్రీ వర్మ దాదాపు అరవై కోట్లు తీసుకుంటుందనే ప్రచారం జరుగుతోంది. మరోవైపు విడాకుల వార్తలపై చాహల్, ధనశ్రీ వర్మ స్పందించటం లేదు. విడాకుల వ్యవహారం ప్రస్తుతం కోర్టులో ఉండటం వల్లే వీరు స్పందించటం లేదని తెలుస్తోంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో తెలియదు కానీ ప్రస్తుతం చాహల్, ధనశ్రీ వర్మ విడాకులు, భరణం గురించిన వార్త మాత్రం నెట్టింట వైరల్గా మారింది.